కోదాడ పట్టణంలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్రాంచ్ను నూతనంగా ప్రారంభించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్రాంచ్ను నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోనల్ మేనేజర్ GST Prasad పాల్గొని మాట్లాడారు. దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకును కోదాడ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దేశవ్యాప్తంగా 2500 బ్రాంచులు కలిగిన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంక్ ఉద్యోగ, వ్యవసాయ, హౌస్ లోన్స్, గోల్డ్ లోన్ అతి తక్కువ వడ్డీతో ప్రత్యేకతగా నిలిచిందన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే మరిన్ని శాఖలతో ముందుకు వెళ్తున్నామని పేర్కొన్నారు. కోదాడలో 8వ శాఖగా ప్రారంభించినందుకు సంతోషకరమైన విషయమన్నారు. కస్టమర్లకు అనుకూలంగా ప్రొటెక్షన్ కల్పించడమే ఈ బ్యాంకు లక్ష్యమని తెలిపారు. ప్రతి బ్యాంకుతో వడ్డీ రేటు 20%గా నమోదు కావడమే ప్రథమ లక్ష్యంగా పేర్కొన్నారు. 100 కోట్ల టర్నోవర్ సాధించడమే లక్ష్యంగా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కోదాడ బ్రాంచ్ ధ్యేయమని పేర్కొన్నారు.
నమస్కారం అండి. ఇవాళ మన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో 75వ శాఖ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పూర్వ ప్రముఖులకు, రైస్ మిల్లర్స్కి, డాక్టర్స్కి, వివిధ రంగాల నుంచి విచ్చేసిన ప్రజా ప్రతినిధులకి, కస్టమర్ శ్రేయోభిలాషులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని శాఖలతో ముందుకి వెళ్ళడానికి చాలా సన్నాహాలు జరుగుతున్నాయి. ఇది 8వ శాఖ ఈ సంవత్సరంలో. ఇంకా మున్ముందు ఎన్నో శాఖలతో మేము ముందుకు దూసుకుపోబోతుంది బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ప్రత్యేకత ఏంటంటే కస్టమర్కి అనుగుణంగా ప్రొడక్ట్స్ రిలీజ్ చేయడం, మార్కెట్లో వాళ్ళకి కావాల్సిన ఉద్యోగ, వ్యవసాయ, గృహ రుణాలు, గోల్డ్ లోన్లు, ఈ ప్రతి అన్ని విధాల అన్ని రకాల ప్రజలకి తోడ్పాటుతో అతి తక్కువ వడ్డీ రేట్లతో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ముందుకు సాగిపోతుంది. ఇవాళ మార్కెట్లో చూసినట్టయితే వేరే ఎన్నో బ్యాంకులు విలీనం అయి ఉన్నాయి. బట్ మా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ప్రత్యేకత ఏంటంటే విలీనం కాకపోయినా కూడా ఈరోజు ఇంత తక్కువ వడ్డీ రేట్లతో మార్కెట్లో మనం సర్వీస్ చేయడం అనేది ఒక ప్రత్యేకత. రెండోది ఏంటంటే కస్టమర్లకి సర్వీస్ అనేది మా ప్రత్యేకత అండ్ మా ప్రథమ లక్ష్యం కూడాను. సో దానివలన మేము ఇన్ని శాఖలతో, అది దేశంలో 2500 శాఖలు పై చిలుకుగా అన్ని రాష్ట్రాల్లో ప్రతి జిల్లాలో ఒక శాఖతో ఆ నినాదంతో ముందుకెళ్ళడం జరుగుతుంది బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర. ఇప్పుడు మీరు చూసినట్టయితే అన్ని బ్యాంకులతో కంపేర్ చేసుకున్న వృద్ధి రేట్లో ప్రతి రంగంలో కూడా వివిధ పారామీటర్స్లో మనం వృద్ధి రేటుని 20 నుంచి 25% నమోదు చేస్తూ ప్రతి బ్యాంకుతో కాంపిటేటివ్గా ముందుకెళ్తూ దూసుకెళ్తుంది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర దేశంలో అగ్రగామిగా వృద్ధి చెందుతూ, దీనికి ప్రత్యేకంగా మా కస్టమర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను, మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి. అలాగే మమ్మల్ని ఈ కోదాడ ఊర్లో అందరూ కస్టమర్లు అందరూ ప్రోత్సహించి, మమ్మల్ని నడిపించి, ఈ శాఖ అతి త్వరలో 100 కోట్ల బిజినెస్ని వృద్ధి చేసుకోగలదని ఆకాంక్షిస్తూ, ప్రతి ఒక్కళ్ళకి మరొకసారి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.